అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను బాగున్నాను. ఇవాళ అక్టోబర్ 30, 2025. రేపు హాలోవీన్ డే. బయట వాన వస్తుంది, గార్డెన్ ఏం చేయడానికి లేదు. ఇవాళ అంతా కూడా వాన అంటున్నారు. తర్వాత ఏమో గార్లిక్ నిన్న పెట్టేశాను గార్డెన్లోను. ఇవాళ మీతోటి ఒక మంచి కథ చెప్పాలనిపించింది. నేను ఎప్పుడు తలుచుకునే కథ అనమాట, మన జీవితానికి ఉపయోగపడే కథ. lucky unlucky, అదృష్టం దురదృష్టం, అది మన జీవితాల్లో ఎలా వస్తుంది ఎలా పోతుంది అనే విషయం చెప్పే కథ అనమాట. సరే, మాది కథలోకి వెళ్దామా? అంటే ఇది ఇంగ్లీష్ వాళ్ళు రాసింది కాబట్టి గుర్రం అనమాట. ఒక గుర్రం ఉంటుంది. ఒక చిన్న ఫార్మర్ ఇప్పుడు 1800లో ఒక హాలండ్ లాంటి దేశంలో ఒక గుర్రాన్ని పెట్టుకుని ఆయన చిన్న స్థలాన్ని సాగు చేసుకుని జీవితం గడుపుతున్నాడు అనమాట. ఒక భార్య ఒక పిల్లోడు ఉన్నాడు. ఆ గుర్రంతో ఎంతవరకు సాగు చేయగలడో అంతా చేసుకుంటున్నాడు అనమాట. అప్పుడు ప్రాపర్టీ అంతా ఏముండదు, అక్కడ ఎక్కడ ఎంత కాస్త అంత తీసుకుని చేసుకుంటారనమాట అనేవాళ్ళు. సో ఆయన చేసుకుంటుంటే ఆ గుర్రం ఏమో ఒకసారి వెళ్ళిపోయింది. సాయంత్రం రాలేదు, ఏదో పరిగెట్టుకు వెళ్ళిపోయింది, అడవుల్లోకి వెళ్ళిపోయింది. అంటే అన్నీ అడవులుగానే ఉండేవి ఎక్కువగానప్పుడు. ఆ అడవిలోకి వెళ్ళిపోతే రాలేదు, రాత్రి రాలేదు, పొద్దున్న రాలేదు, మరుసటి రోజు రాలేదు. సో అలా ఉన్నారు ఆయన. ఉంటే అప్పుడు వాళ్ళ బామ్మర్ది, బావగారు, వాళ్ళ చుట్టాలు వాళ్ళు వచ్చేసి, అయ్యయ్యో you're so unlucky, ఉన్న ఒక్క గుర్రం కూడా వెళ్ళిపోయింది, నువ్వు ఇప్పుడు సాగు ఎలా చేసుకుంటావు, పొలంలో ఎలా పండించుకుంటావు, ఎలా తింటావు, మేము చాలా we are sorry for it, అయ్యో వెళ్ళిపోయింది గుర్రం, you're so unlucky అని ఏదో సానుభూతి చెప్పేసి వెళ్తారు అనమాట. నిజంగా వాళ్ళకి సానుభూతి కడుపులో ఉన్నా లేకపోయినా సానుభూతి చెప్పి వెళ్తారు. వెళ్తే ఆయన ఏమంటారంటే వాళ్ళు వచ్చిన వాళ్ళతో ఏంటంటే, lucky or unlucky, అదృష్టమైన దురదృష్టమైన నా జీవితాన్ని నేను గడుపుతాను, సమానత్వంగా తీసుకుంటాను, it's okay అంటారు. It's okay అంటే వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే ఇంకో 4 రోజులు పోతుంది. 3, 4, 5 రోజులు అయ్యాక ఆ గుర్రం ఇంకో 2 ఆడ గుర్రాలు తీసుకొస్తుంది. అది మగ గుర్రం అనమాట. ఇప్పుడు 2 ఆడ గుర్రాలను తీసుకుని 3 గుర్రాలు వస్తాయి. 3 గుర్రాలు వచ్చేస్తే వాటిని కట్టేసేసి కొంచెం వాటికి మేత పెట్టి సాగు చేసుకుంటూ ఉంటాడు. అది ఊళ్ళో వాళ్ళకి తెలుస్తుంది, చుట్టాలకు కూడా తెలుస్తుంది. అందరూ మళ్ళీ బామ్మర్ది, బావగారు, పిన్నులు, బాబాయిలు అందరూ వచ్చేస్తారు. వచ్చేసి, అబ్బా ఎంత లక్కీ నువ్వు, you're so lucky, ఇంతకంటే అదృష్టం ఏముంటుంది, నీకు 3 గుర్రాలు ఉన్నాయి, ఇంకా ఎక్కువ సాగు చేసుకోవచ్చు, ఇంకా కొంచెం చెట్లు తీసేసేసి మీ ఇంటి చుట్టూతా ఇంకా పొలం పంట పెంచుకోవచ్చు, కూరగాయలు పండించుకోవచ్చు, నువ్వెంత అదృష్టవంతుడివి, నీకు ఆకలి అంటే తెలియకుండా ఉంటుంది, you're so lucky అంటారు. ఆయన మళ్ళీ అదే సమాధానం చెప్తారు, lucky or unlucky, నా జీవితాన్ని నేను గడుపుతాను, నాకేదో విధంగా జరుగుతుంది అని అంటారు. ఆయన వెళ్ళిపోతారు. అదృష్టం దురదృష్టం వస్తుంటే పోతుంటాయి అన్నట్టుగా ఆయన ఒక మాట చెప్పేస్తారు. అందరూ వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక కొన్ని రోజులు పిల్లవాడు కొంచెం పెద్దవాడు అవుతాడు. 14 ఏళ్ళు అలా వస్తాయన్నమాట, 13, 14 ఏళ్ళు. ఆ పిల్లాడు అది గుర్రాలకి మేత పెట్టి అన్ని క్లీన్ చేసి అన్ని చేస్తుంటే ఒక గుర్రం కట్టమని ఒకసారి వెనకాలెట్టి తన్నేస్తుంది. ఆడేమో కాలు ఇరిగిపోద్ది, ఆ పిల్లాడి కాలు ఇరిగిపోద్ది, మంచం మీద పడతాడు. మంచం మీద పడితే డాక్టర్లు అవి కొంచెం తక్కువే కాబట్టి ఏదో చేతనైన కట్లు కట్టి మంచం మీద ఉంటాడనమాట. మళ్ళీ బామ్మర్ది, బావగారు, అత్తలు, బాబాయిలు అందరూ వచ్చేస్తారు. అయ్యయ్యో నీకున్నది ఒక్కడే కొడుకు, వాడేమో మంచం మీద పడ్డాడు, పాపం చేతికి అందుకు వస్తున్నాడు, నీకు సాయంగా ఉంటాడు, నువ్వు పెద్దవాడు అవుతున్నావు, ఎంతో సాయం చేస్తాడు నీ పిల్లాడు నీకు అని మేము అందరం అనుకున్నాం, నువ్వు ఎంతో అదృష్టవంతుడు అనుకున్నాం, ఇలా అయిపోయిందంటే ఎంత దురదృష్టం, your unlucky అయిపోయింది, your such an unlucky event అయిపోయింది అని అంటారు. Lucky or unlucky it's okay, నా జీవితాన్ని నేను గడుపుతాను, it's okay, పిల్లాడు బతికే ఉన్నాడు కదా అని ఏదో అనేస్తారు. అయిపోతుంది. మళ్ళీ అందరూ వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే ఇంకొన్ని రోజులకి ఇంకో 2 నెలలు పోయాక ఇంకా పిల్లాడు మంచం మీద అంటాడు. ఆ దగ్గరున్న రాజ్యం ఉంటుంది కదా, ఆ రాజుగారు ఏం చేస్తారంటే పక్క ఊళ్ళల్లో ఉన్న హెల్తీ యంగ్ మెన్ని 14 ఏళ్ళు 16 ఏళ్ళు ఉన్న పిల్లల్ని ఆర్మీలోకి తప్పనిసరిగా పంపించాలని ఒక ఇది ఇచ్చేసి రాజుగారు సైనికులను పంపిస్తారన్నమాట. వీళ్ళని అందరినీ తీసుకురమ్మని, ఈ హెల్తీగా ఉన్న అబ్బాయిలందరినీ రాజ్యంలో ఆర్మీలోకి రావాలి, పక్క రాజ్యం వాళ్ళు దండయాత్ర చేసేటట్టున్నారు, మనం రెడీగా ఉండాలి, యుద్ధానికి రెడీ అవ్వాలి అది అని తీసుకువెళ్తారు అన్నమాట. అందరూ మరి వాళ్ళ పిల్లల్ని పంపించాలి కదా, వాళ్ళ మగ పిల్లల్ని 14 ఏళ్ళు 16 ఏళ్ళని. మళ్ళీ బావగారు బామ్మర్ది పిన్నులు బాబాయిలు వచ్చేసేసి, నువ్వు ఎంత లక్కీ పర్సను, నీ పిల్లాన్ని నువ్వు పంపించక్కర్లేదు, నీ కళ్ళ ముందు ఉంటాడు, మా పిల్లల్ని మేము రాజుగారి సైన్యంలోకి పంపాలి, పంపితేనేమో వాళ్ళు మళ్ళీ వెనక్కి తిరిగి వస్తారో లేదో తెలీదు, ఈ యుద్ధాలు ఏంటో ఏమో మనకి అవసరం లేకపోయినా ఈ రాజులు డిసైడ్ చేసేస్తారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు యుద్ధాలు ప్రకటించేస్తారు, మా పిల్లల్ని మేము పంపిస్తున్నాం, నువ్వైతే మాత్రం చాలా లక్కీ పర్సన్ అని అంటే మళ్ళీ అదే చెప్తాడనమాట. Lucky or unlucky, నా జీవితాన్ని నేను చూసుకుంటాను, thanks for coming మీరు అని అంటే వాళ్ళందరూ వెళ్ళిపోతారు.
ఇక్కడతోటి కథ ఆపేస్తారనమాట. ఏంటంటే ఇప్పుడు వరకు నేను చెప్పింది ఏంటి, ఒకసారి లక్కీ అనుకున్నది అన్లక్కీ అవుతుంది, అన్లక్కీ అనుకున్నది లక్కీ అవుతుంది. సో గుర్రం వెళ్ళిపోయినప్పుడు అన్లక్కీ అంటే మళ్ళీ రెండు గుర్రాలు తీసుకొస్తే అది లక్కీ అయింది. సో మన జీవితంలో కూడా మనకి తెలియదు ఏది లక్కీ ఈవెంట్, ఏది అన్లక్కీ ఈవెంట్ అని. అంటే అదృష్టం జరిగిన విషయమా, మనకి దురదృష్టం జరిగిందా అనేది తెలీదు. కానీ కొన్ని కొన్ని లైక్ క్యాన్సర్ అవి వస్తే మనం ఏం చెప్పలేం. బట్ ఏదైనా సరే సమానత్వంగా తీసుకోవడం అనేది ఈ స్టోరీ యొక్క ఇదనమాట. మామూలుగా జరుగుతున్న ఇంట్లల్లో జరిగే చిన్న చిన్న విషయాలు, కొన్ని కొన్ని lucky events, unlucky events చాలా సీరియస్గా తీసుకోకండి. సో ఇది గిఫ్టే అనుకోవాలని చాలాసార్లు బాబా చెప్తారు, అందరూ చెప్తారు, ఏది జరిగినా మన మంచికే అనుకోని. కానీ అంత ఈజీగా తీసుకోలేము. కానీ ఈ కథ మూలంగా మీకు కొంచెమన్నా అర్థమైంది అనుకుంటాను. నేనైతే ఈ కథని మాటికి 4 సార్లు తలుచుకుని నా జీవితాన్ని గడుపుతున్నాను. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి కథలు, ఇక్కడ విషయాలు చెప్తుంటాను. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా పంపించండి. సో ఈ స్టోరీ lucky or unlucky, అదృష్టమా దురదృష్టమా మన జీవితంలో, దాని గురించి కథ అనమాట. Thanks for watching my video. Have a wonderful day. Thank you.